జై జైవే ఎన్నికల హింస వ్యతిరేక పోరాట కమిటీ ఈరోజు ఏర్పరచుకొని చాలా సంఘాల ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి హక్కుల సంఘాలు ప్రజా సంఘాలు ఎక్కడ సమస్య వినిపించినా సరే స్పందించే ప్రతి హృదయానికి హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తాను మరి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం కలిసి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కమిటీకి ఎన్నికైనటువంటి గౌరవనీయులు చంద్రశేఖర్ గారికి ఏపీసీఎల్సి మరియు ఆయనకు తోడుగా ఉంటున్నటువంటి చైతన్య గారు మహానాడు అడ్వకేట్ గారికి శుభాభివందనాలు మరియు తెలంగాణ రాష్ట్రం పూరం అభినవ్ గారికి కుల నిర్మూలన పోరాట సమితి మరియు భైరి నరేష్ గారికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వారికి అభినందనలు తెలియజేస్తూ ఎప్పుడూ ఎక్కడ అన్యాయం జరిగినా సరే ఎక్కడ సమస్య వినిపించినా సరే స్పందించేటువంటి వీరు మరి ఇప్పుడు ముందున్నటువంటి బాధ్యతను కూడా తామే స్వీకరించి ముందుకు కదులుతున్న సందర్భంగా వారందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాభిందనలు తెలియజేస్తూ మిథులారా ఈరోజు యూపీ అరాచకాలకి ముఖ చిత్రంగా మారుతున్న ఏపీ మరొకసారి చెప్తున్నా యూపీ అరాచకాలకి ముఖ చిత్రంగా మారుతున్న ఏపీ ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కూటమితో తాము విజయ కేత్రం ఎగరవేస్తున్నాం అనేటువంటి సంకేతాలు పూర్తి తరాల్లో బయటకు రాకుండా ముందే చాలా మంది మతోన్మాదులు ఇక్కడ సెటిల్ అయినటువంటి మతోన్మాదులతో కలిసి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్ట్లలో యాక్టివ్గా అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో ఎక్కడ సమస్య వచ్చినా స్పందించే వారిపైన దాడికి ముఖ్యంగా మాదిగ పల్లెలపైన మాలె దాడికి యత్నించి వారు ప్రభుత్వం అండమా వెనకాల ఉందని చెప్పి స్వయంగా ప్రకటించుకున్నారు ఈ సందర్భంగా ఒక విషయం చెప్తా ఉన్నా ఒకవైపు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం సానుకూల ప్రభుత్వం ఎవరిపై దాడి చేయొద్దు అని చెప్పి ఒక వర్గా చెప్తూనే త్రిముఖంగా మరొక వైపు మీ పేరు చెప్పుకున్నటువంటి మీ కార్యకర్తలని చెప్పి చెప్పుకుంటున్న వారు ముఖ్యంగా దళితులని బీసీలని టార్గెట్ చేస్తూ మరి సోషల్ మీడియాలో మీరు కళ్ళకు కనబడతాయని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా నారా లోకేష్ గారు ఫోటో పెట్టి ఒక దళిత అబ్బాయిని మొక్కల దండ వేయించి ముక్కురాకి పిచ్చిండ్రు ఇది అప్రజాస్వామికం కాకపోతే మరి ఏంటని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను గౌరవ మీరు పవన్ కళ్యాణ్ గారు సీఎం కి మీరేమో ఒక వైపు నేను మావోయిస్టు ఆలోచన విధానాన్ని కొనసాగిస్తాను ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిస్తానని చెప్పేసి ప్రసంగా చెప్పిన మీరు క్యూబా విముక్తి పోరాట యోధుడు చెగోవీరా గారిని ఆదర్శంగా తీసుకున్న మీరు ఎటువైపు ప్రయాణం చేస్తున్నారని చెప్పి గౌరవ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నేను నిలదీస్తున్నాను ఇప్పటికైనా సరే మీరు స్పందించి జరిగిన వాటికి న్యాయం జరిపించి జరగబోతున్న వాటిని అరికట్టకపోతే పోలీస్ వ్యవస్థ సిగ్గుపడాల్సినటువంటి క్షణం మీరందరూ కూడా ప్రజల యొక్క డబ్బులతో రాజ్యాంగ అధికారంలో ఉన్నటువంటి మీరు పార్టీలకు కొమ్ము పని మనుషులుగా పనిచేయడం సిగ్గుచు కాదా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను మీరు యు ద ప్రొటెక్షన్ ఆఫ్ పీపుల్ నాట్ ఫర్ పార్టీ లీడర్స్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను ఈ రోజు మొదలైనటువంటి ఈ ఉద్యమం మేము తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వాళ్ళందరం ఇండివిజువల్ గా పోరాటాలు చేసినప్పటికీ న్యాయం జరిగేంత వరకు మీరు రాజ్యాంగబద్ధమైన పోరాటానికి మేము ఇప్పుడు సిద్ధంగా ఉంటాం అన్యాయం చేసిన వాళ్ళని కంపల్సరీ జైలు పంపించే వెంటాడి వేధించి రాజ్యాంగబద్ధమైన పోరాటానికి సిద్ధంగా ఉంటాం ఇంతకు ముందు ఆంధ్రా ఆంధ్ర ఉద్యమాలు ఆంధ్రలోనే తెలంగాణ ఉద్యమాలు తెలంగాణలో చేసిన మేము ఇప్పుడు సమిష్టికృతమైనటువంటి ఉమ్మడి రాజా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు ఎట్లాగైతే ఉద్యమాలు చేశాము ఇప్పుడు అదే ఉద్యమాన్ని మళ్ళీ తిరిగి మొదలు పెడుతున్నాం ఈ సందర్భంగా మరి మీకు అన్యాయం జరిగినటువంటి ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూల పల్లెటూళ్ళలో ఉన్నటువంటి వ్యక్తులు నాయకులు లేదు మా వేదన బాధ ఎవరికి చెప్పుకోవాలని చెప్పి వారందరికీ కూడా ఈ ఎన్నికల హింస వ్యతిరేక పోరాట కమిటీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ మీ సమస్యల్ని మా వరకు తీసుకురండి మేము ఖచ్చితంగా మీ వరకు వచ్చి మీకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి మరొకసారి ఎన్నికల హింస వ్యతిరేక కమిటీ పోరాట సమితి వారందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తాను జైల प्रजासंघा प्रजा संघाला ऐक्यता बढ़ दिल्ला